అయినా ఇది ఏమి
అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ మనకు మార్గేజ్ చేస్తారు.
చేసిండ్రా
వాళ్ళు డెవలప్మెంట్ అయినాక అది వాళ్ళదే, డెవలప్మెంట్ అయినాక వాళ్ళకి చేయాలి మనం.
వాళ్ళు? చేసిండ్రా మనకి ఇప్పుడు
చేసిండ్రు, అది కూడా చేసి
ఉన్నాయా పేపర్స్?
అవునా
ఫిఫ్టీన్ పర్సెంట్ అది ఉన్నది, ప్లస్ ఈ టెన్ పర్సెంట్ మనకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు, మన హ్యాండ్ ఓవర్ చేసారు.
చేసింది చేసిండ్రు, హ్యాండ్ ఓవర్ చేసి
ఆహా, మీరు దాన్ని చుట్టూ అది చేసిండ్రా, బౌండరీ చేసుకున్నారా?
వాళ్ళే డెవలప్మెంట్ చేసేయాలి. టెన్ పర్సెంట్ కూడా
అచ్చా.
వాళ్ళే చేసేయాలి. మనం మనం ఏం చేసుకునేది ఉండదు, వాళ్ళే చేసేయాలి డెవలప్మెంట్.
అసలు క్వశ్చన్ అడుగుమా. నాలుగు వందల ఇరవై ఎకరాలు, నాలుగు వందల ఇరవై ఎకరాలు
మరి ఇక్కడ మొత్తము ఇదంతా రోడ్స్ ఇవన్నీ ప్లాట్స్ కూడా అమ్మేసారు కదా చాలా మటుకు. మూడు వందల యాభై ఎకరాలు ఏమి ఉన్నట్టున్నది ఇదంతా.
అన్న మన దృష్టికి ఏమొచ్చిందంటే ఒక ఎవరో ప్రెస్ అయినా మనకు తెచ్చిచ్చిందండి ఒకటి బ్రోచర్, వాళ్ళకి వాళ్ళు కొట్టిన బ్రోచర్
ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, పెసలు కూడా ఉన్నారు.
నాలుగు వందల నాలుగు వందల ఇరవై ఒక్క ఎకరాలు బ్రోచర్ తెచ్చిచ్చింది నాకు చూపించింది. అంటే మన కాంచి అప్పులు తీసుకున్నది ఏంటంటే వాళ్ళు ముప్పై ఎనిమిది ఎకరాలు ఫస్ట్ తీసుకున్నారు. ఒక ఒక seventy five acres seventy seventy eight acres ఒకటి తీసుకున్నట్లున్నారు. అయితే నాలుగు వందల ఇరవై ఒక ఎకరాలు బ్రోచర్ మనకు తెలియదు, అది మనం దానికి అగ్రిమెంట్ కాలేదు, మనం ఇవ్వలే వాళ్ళకి. సో వాళ్ళు ఏమంటారు
మరి ఇదంతా మనకు ఎన్ని ఎకరాలు వాళ్ళకు పర్మిషన్ ఉంది? ఇది టోటల్ ఎన్ని ఎకరాలు వెంచర్ చేసిండ్రు? అది ఉమ్మెంత్యాల ఉమ్మెంత్యాల రోడ్ నుంచి దీని ఇదేమో డైరెక్ట్ స్టేట్ ఉత్తరాస్పల్లి, ఇది బైరంపల్లికి వస్తుంది.
ఇట్లా పోతుంది ఉత్తరాసపల్లి వరకు, ఉత్తరాసపల్లి బైరంపల్లి బైరంపల్లి.
ఇట్లా ఉండి ఇది ఇట్లా పోతుందంట, ఒకటేమో ఇట్లా పోతుందంట.
రామాయ సెట్ ముఖం ఇక్కడ కనిపించింది కదా.
సరే అయితే.
గట్ల ఇక్కడ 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 దాకా
మనం ఒకసారి ఎంఆర్ఓతో మాట్లాడాలి కదా, సార్
అదే మీరు ఏం మీరు ఏం మాట్లాడతారు చూడండి మరి, రేపటి వరకు దీన్ని ఏం సిద్ధం చేస్తారు చూడండి మరి.
ఒకసారి.
నేను చెప్తా, ఎంఆర్ఓ చెప్తా. ఇప్పుడు ఎంపీడీఓ మేడం చెప్పినాము, లాలయ్య సార్ రాకుండే ఆయనతో చెప్దామంటే లాలయ్య సార్ రాలే.
లేనప్పుడు నీళ్ళు వాటర్ ప్రూఫ్ నీళ్ళు అని చుట్టుముట్టు పొలాల వ్యవసాయ పొలాల కట్టు ఇప్పుడు మళ్ళీ పోతుంది.
ఇవి ఇక్కడ కావు గొర్రెలు కదా, ఇవి ఇక్కడ కావు కదా గొర్రెలు,
తాగే నీళ్ళు ఇవి
ఏమో.
ఇవి తాగే నీళ్ళు చూడు, తాగుతురు ఇవి.
ఈ నీళ్ళు.
ఈ నీళ్ళు తాగేటివి.